గత ఎన్నికల్లో Pawan Kalyan గాజువాక నుంచి పోటీ చేశారు. పదహారు వేల ఏడు వందల యాభై మూడు ఓట్ల తేడాతో వైసీపీ అభ్యర్థి తిప్పల నాగిరెడ్డిపై పవన్ ఓడిపోయారు. అలాగే భీమవరంలో కూడా Pawan Kalyan గత ఎన్నికల్లో పోటీ చేశారు. వైసీపీ అభ్యర్థి గ్రంథి శ్రీనివాస్ చేతిలో ఎనిమిది వేల మూడు వందల యాభై ఏడు ఓట్ల తేడాతో Pawan Kalyan అక్కడ కూడా ఓడిపోయారు. నిజానికి Pawan Kalyan గారు ఈ రెండు సీట్లలోనే ఎక్కడో ఒక చోట ఈసారి బరిలోకి దిగితే బాగుండేది. ఆల్రెడీ ఒకసారి ఓడిపోయారన్న సెంటిమెంట్, tdp కూడా కలిసి వస్తుంది కాబట్టి ఆ ఓట్లు, సహజంగానే ఉండే ప్రభుత్వ వ్యతిరేకత, ఇవన్నీ కలిపి పవన్ను ఈసారి తప్పకుండా గెలిపించి ఉండేవి. ఇంకా చెప్పాలంటే Pawan Kalyan కనుక గాజువాకలో బరిలోకి దిగి ఉంటే ఖచ్చితంగా నూటికి నూరు శాతం విజయం సాధించేవారు. ఆయన గెలుపు గాజువాకలో కేక్ వాక్ లాగా ఉండేది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే గాజువాకలో వైసీపీ అభ్యర్థి ఎవరో తెలుసా? మంత్రి గుడివాడ అమర్నాథ్. అవును, సోషల్ మీడియాలో గుడ్డు మంత్రి అంటూ ఆయనపై పేలిన సెటైర్లు అన్నీ ఇన్ని కావు. గత ఎన్నికల్లో గుడివాడ అమర్నాథ్ అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. ఎనిమిది వేల నూట అరవై తొమ్మిది ఓట్ల తేడాతో tdp అభ్యర్థి పీలా గోవింద సత్యనారాయణపై గెలిచారు. అయితే ఈ ఎన్నికల్లో అదే అనకాపల్లి నుంచి పోటీ చేస్తే కష్టమని, గెలవటం కష్టమని jagan తేల్చేసుకున్నారు. అందుకే గుడివాడ అమర్నాథ్కు సీటును మార్చేశారు. ఈ ఎన్నికల్లో గుడివాడ అమర్నాథ్ను గాజువాక నుంచి పోటీ చేయమని ఆదేశించారు. ఆల్రెడీ సీటును కూడా ప్రకటించేసేశారు. సో గాజువాకలో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న గుడివాడ అమర్నాథ్పై Pawan Kalyan కనుక పోటీ చేసి ఉంటే గెలుపు యమ ఈజీగా ఉండేది. కానీ ఆయన వ్యూహం ఏంటో, పవన్ రాజకీయ సమీకరణాలు ఏమిటో ఏమో కానీ మొత్తానికి pithapuram అసెంబ్లీ నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు. ఈసారి pithapuram నుంచి పోటీ చేయబోతున్నాను అని తేల్చేశారు. అసలు Pawan Kalyan pithapuram సీటును ఎంచుకోవడం వెనుక కారణాలు ఏమిటి? Pithapuramలో Pawan Kalyan గెలుస్తారా లేదా? పవన్ పోటీ చేయబోతున్నారు కాబట్టి లాస్ట్ మినిట్లో pithapuram అభ్యర్థిని jagan మార్చే ఛాన్సులు ఉన్నాయా వంటి వివరాలను ఈ వీడియోలో చూద్దాం. ముందుగా pithapuram నియోజకవర్గ హిస్టరీ గురించి కాస్త తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాస్తవానికి pithapuram సీటును Pawan Kalyan ఎంచుకుని రిస్క్ చేస్తున్నారా అనిపిస్తుంది. ఎందుకంటే Pithapuramలో రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల మంది ఓటర్లు ఉన్నారు. అందులోనూ ఏకంగా తొంభై ఒక్క వేల మందికి పైగా కాపు ఓటర్లు ఉన్నారు. కేవలం కాపుల ఓట్లను నమ్ముకొని పవన్ Pithapuramలో బరిలోకి దిగారేమో అన్న అనుమానాలు అయితే ఈ ఓట్ల లెక్కలను చూస్తుంటే అర్థమవుతోంది. వాస్తవానికి జనసేన పైన కాపుల పార్టీ అని ముద్ర వేస్తున్నారు. కానీ నూటికి నూరు శాతం కాపులు జనసేన వెంట ఏమీ లేరు. కాదు కాదు జనసేనకే కాపులు మద్దతు ఇస్తున్నారు అంటే కనుక గత ఎన్నికల్లో ఆ కాపుల ఓట్ల వల్ల గెలిచిన సీట్లు ఎన్నిది అన్నది ఒక్కసారి ఆలోచిస్తే అది నిజమా కాదా అన్నది మీకే అర్థమైపోతుంది. అందులోనూ ముద్రగడ, హరిరామ జోగయ్య వంటి వాళ్ళను ఉపయోగించుకొని కాపుల ఓట్లను ఎంతవరకు చీల్చాలో అంతవరకు వైసీపీ చీల్చే పనిలో అయితే ఉంది. అంతేకాదు వైసీపీలోనూ కాపు కులానికి చెందిన నాయకులు కూడా ఉన్నారు. సో కాపులేమి నూటికి నూరు శాతం జనసేన వైపే లేరు అన్నది ముమ్మాటికి నిజం. మరి అలాంటప్పుడు పోటీ చేయడానికి pithapuram కావాల్సిన అక్కర్లేదు. ఆంధ్రాలో ఎక్కడి నుంచైనా పవన్ పోటీ చేయొచ్చు. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే పవన్ ఇక్కడ రిస్క్ చేస్తున్నారు నేను ఎందుకు అంటున్నానంటే ఈ pithapuram నియోజకవర్గంలో జనసేన మిత్రపక్షమైన తెలుగుదేశం పార్టీ గత పాతికేళ్లుగా గెలిచిందే లేదు. అవును, ఇది ముమ్మాటికి నిజం. అనధికారికంగా ఇక్కడ tdpకి చెందిన నేతే ఒకసారి గెలిచి ఉండవచ్చు. కానీ tdp గుర్తుపై మాత్రం పాతికేళ్లుగా ఇక్కడ ఎవ్వరూ కూడా గెలవలేదు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటివరకు Pithapuramలో మొత్తం తొమ్మిది సార్లు ఎన్నికలు జరిగితే అందులో కేవలం రెండంటే రెండు సార్లు మాత్రమే Pithapuramలో tdp గెలిచింది.
పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇక్కడ నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థి గెలిచారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో ఇక్కడ tdp అభ్యర్థి గెలిచారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి గెలవగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో మాత్రం tdp అభ్యర్థి గెలిచారు. ఈ ఎన్నికల్లో tdp ఇక్కడ గెలిచిన చివరి ఎన్నికలు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి నేటి వరకు ఇక్కడ అధికారికంగా tdp అభ్యర్థి ఏనాడూ గెలవలేదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థి గెలవగా రెండు వేల నాలుగులో ఇక్కడ బీజేపీ అభ్యర్థి గెలిచారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ గెలవగా రెండు వేల పద్నాలుగులో ఇక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థి గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం ఇక్కడ వైసీపీ అభ్యర్థి విజయం సాధించారు. వాస్తవానికి తెలుగుదేశం పార్టీకి ఈ సీటు ఏమీ కంచుకోట లాంటిదేమీ కాదు. వేవ్ ఉన్న సందర్భాల్లో మాత్రమే ఇక్కడ tdp గెలుస్తూ వచ్చింది. అలానే ఇది జనసేనకు బలమైన స్థానమా అంటే అది కూడా లేదు. గత ఎన్నికల్లో ఇక్కడ జనసేన అభ్యర్థి మూడో స్థానంలో నిలిచారు. మొదటి స్థానంలో నిలిచిన వైసీపీ అభ్యర్థి పెండెం దొరబాబుకు ఎనభై మూడు వేల నాలుగు వందల యాభై తొమ్మిది ఓట్లు వచ్చాయి. రెండో స్థానంలో ఉన్న tdp అభ్యర్థి వర్మకు అరవై ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఏడు ఓట్లు వచ్చాయి. ఇక మూడో స్థానంలో ఉన్న జనసేన అభ్యర్థి శేషకుమార్కి ఇరవై ఎనిమిది వేల పదకొండు ఓట్లు వచ్చాయి. అంటే tdp వైసీపీ అభ్యర్థులకు వచ్చిన ఓట్లకు జనసేన అభ్యర్థికి వచ్చిన ఓట్లకు మధ్య చాలా చాలా గ్యాప్ అయితే ఉంది. సో ఎలా చూసుకున్నా కూడా Pawan Kalyan అయితే ఈ సీటును ఎంచుకొని కాస్త రిస్క్ చేస్తున్నట్టే అనిపిస్తుంది. ఇక కూటమి నుంచి Pawan Kalyan పోటీ చేస్తున్నారు అనేదైతే క్లారిటీగా తేలిపోతుంది. మరి వైసీపీ నుంచి పోటీ చేయబోయే అభ్యర్థి ఎవరో తెలుసా? వంగా గీత. వాస్తవానికి వంగా గీత గత ఎన్నికల్లో కాకినాడ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. గత ఎన్నికల్లో కాకినాడ ఎంపీగా గెలిచారు. అయితే సిట్టింగులపై వ్యతిరేకత ఉందంటూ అక్కడి వాళ్ళని ఇక్కడకు, ఇక్కడి వాళ్ళని అక్కడకు పంపించడాన్ని jagan ఓ యుద్ధంలా పెట్టుకున్నారు. ఆ ప్రక్రియలో భాగంగా pithapuram నుంచి గత ఎన్నికల్లో వైసీపీ నుంచి గెలిచిన పెండెం దొరబాబును jagan పక్కన పెట్టేశారు. కాకినాడలో ఎంపీగా గెలిచిన వంగా గీతను ఈసారి అసెంబ్లీకి పోటీ చేయమని చెప్పేశారు. pithapuram సీటును వంగా గీతకు కేటాయించారు. సో పవన్ కళ్యాణ్పై వైసీపీ అభ్యర్థిగా వంగా గీత పోటీ చేయబోతున్నారన్నమాట. వాస్తవానికి ఈ pithapuram సీటుకు వంగా గీత గారిని ఎప్పుడో అనౌన్స్ చేశారు. తాజాగా Pawan Kalyan ఇక్కడి నుంచి పోటీ చేస్తారని చెప్పడంతో వైసీపీ పునరాలోచనలో పడే ఛాన్సులు అయితే లేకపోలేదు. ఈ సీటుకు సంబంధించి అభ్యర్థిని jagan ఆల్రెడీ అనౌన్స్ చేసిన లాస్ట్ మినిట్లో jagan ఈ సీటులో పవన్పై పోటీ చేయడానికి మరో బలమైన అభ్యర్థిని ఎంపిక చేసే ఛాన్సులు కూడా లేకపోలేదు. చివరి నిమిషం వరకు అభ్యర్థికి బీఫామ్ ఇచ్చే వరకు కూడా ఇక్కడ వైసీపీ అభ్యర్థి ఫిక్స్ అని చెప్పడానికి వీల్లేని పరిస్థితి. ఎందుకంటే ఆల్రెడీ నియోజకవర్గ సమన్వయకర్తలు అంటూ అనౌన్స్ చేసిన వారిని కూడా మళ్లీ మళ్లీ మార్చుతున్న పరిణామాలు ఇటీవల వైసీపీలో చాలానే జరిగాయి. అలాంటిది ఇక్కడ pithapuramలో వంగా గీత గారే పోటీ చేస్తారు అని నూటికి నూరు శాతం చెప్పలేని పరిస్థితి. అందులోనూ ఈసారి కూడా Pawan Kalyan ఓడించి తీరాలన్న పంతంతో jagan ఉన్నారు. అసెంబ్లీకి పవన్ ఎట్టి పరిస్థితుల్లోనూ రాకూడదనేది jagan భావన. అందువల్ల మరోసారి ఈ pithapuramలో వైసీపీ అభ్యర్థి గెలుపు అవకాశాలపై jagan రీసర్వే చేయించే ఛాన్సులు లేకపోలేదు. pithapuramలో పోటీ చేసిన వంగా గీతకు పవన్కు మధ్య సర్వేలు నిర్వహించి ఎవరు గెలిచే ఛాన్సులు ఉన్నాయి, వైసీపీ అభ్యర్థి ఎవరైతే బలమైన పోటీని ఇవ్వగలరు అన్నది jagan ఖచ్చితంగా సర్వేలు చేయించుకుంటారు. దాని ప్రకారం లాస్ట్ మినిట్లో అభ్యర్థిని చేంజ్ చేసే ఛాన్సులు కూడా తప్పకుండా ఉన్నాయని చెప్పాల్సి ఉంటుంది. ఇక చివరిగా ఒకే ఒక్క మాట.
Pithapuramలో Pawan Kalyan ఎమ్మెల్యేగా గెలవాలి అంటే ఒకే ఒక్క దారి అయితే ఉంది. ఇక్కడ tdp కార్యకర్తల ఓట్లు అన్నవి నూటికి నూరు శాతం పవన్కు పడాలి. జనసేన కార్యకర్తల ఓట్లకు తోడుగా tdp కార్యకర్తల ఓట్లు కూడా నూటికి నూరు శాతం పడితేనే ఇక్కడ Pawan Kalyan ఎమ్మెల్యేగా గెలవగలరు. ఎందుకంటే గత ఎన్నికల్లో ఇక్కడ వైసీపీకి పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రెండు మెజార్టీ వచ్చింది. వైసీపీ అభ్యర్థికి ఎనభై మూడు వేల నాలుగు వందల యాభై తొమ్మిది ఓట్లు వస్తే రెండో స్థానంలో ఉన్న tdp అభ్యర్థికి అరవై ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఏడు ఓట్లు వచ్చాయి. మూడో స్థానంలో ఉన్న జనసేన అభ్యర్థికి ఇరవై ఎనిమిది వేల పదకొండు ఓట్లు వచ్చాయి. గత ఎన్నికల్లో tdp జనసేనలకు వచ్చిన రెండింటి ఓట్లను కలిపితే తొంభై ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది ఓట్లు అవుతున్నాయి. అంటే గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థికి వచ్చిన ఓట్ల కంటే పదమూడు వేల పంతొమ్మిది ఓట్లు ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో దీనికి తోడుగా ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు కూడా కాస్త కలిపితే ఇరవై వేల వరకు మెజార్టీ అయితే వచ్చినట్టు అవుతుంది. అంటే రెండు పార్టీల మధ్య ఓట్ల షేరింగ్ నూటికి నూరు శాతం జరిగితే ఇది పరిస్థితి. అలా కాకుండా tdp ఓట్లు కనుక పవన్ కళ్యాణ్కు పడకపోతే, ఓట్ల షేరింగ్ పర్ఫెక్ట్గా లేకపోతే మాత్రం అసలుకే మోసం వచ్చేస్తుంది. ఈసారి కూడా విజయం దక్కని పరిస్థితి. ఆల్రెడీ ఇక్కడ tdp ఇన్ఛార్జ్ varma కాస్త ఎగస్ట్రాలు చేస్తున్నారంటూ జనసేన కార్యకర్తలు మండిపడుతున్నారు. ఆయన స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి కూడా సిద్ధమవుతున్నారు. సో ఈ పరిణామం వల్ల పవన్ కళ్యాణ్కు కాస్త ఎఫెక్ట్ అయితే ఖచ్చితంగా పడుతుంది. tdp ఓట్లను varma భారీగా చీల్చే ఛాన్స్ అయితే ఉన్నాయి. tdp కార్యకర్తల ఓట్లను చీల్చిన ట్రాక్ రికార్డు వర్మకు బాగానే ఉంది. ఈ S V S N Varma చాలా కాలంగా tdpలోనే ఉంటున్నారు. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వర్మను కాదని పోతుల వెంకట విశ్వం అనే వ్యక్తికి tdp టికెట్ ఇచ్చింది. దీంతో వర్మకు ఎక్కడో కాలింది. నాకు అన్యాయం జరిగిందహో అంటూ ఈ ఎన్నికల్లో అంటే ఆ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో tdp ఓట్లను అన్నింటినీ వర్మే లాగేసుకున్నారు. tdp కార్యకర్తలంతా వర్మకి సపోర్ట్ చేశారు. ఆ ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై పోటీ చేసిన వెంకట విశ్వంకు పదిహేను వేల రెండు వందల తొంభై తొమ్మిది ఓట్లు వస్తే రింగు గుర్తుపై స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన వర్మకు తొంభై ఏడు వేల ఐదు వందల పదకొండు ఓట్లు వచ్చాయి. ఆ ఎన్నికల్లో ఈయనే ఎమ్మెల్యేగా గెలిచారు కూడా. రెండో స్థానంలో వైసీపీ అభ్యర్థి పెండెం దొరబాబు ఉన్నారు. ఆయనకు యాభై వేల నాలుగు వందల ముప్పై ఒక్క ఓట్లు వచ్చాయి. సో tdp కార్యకర్తల ఓట్లను చీల్చిన ట్రాక్ రికార్డు వర్మకు బాగానే ఉంది. ఈసారి కూడా అదే సీన్ రిపీట్ అయితే పవన్ కళ్యాణ్కు పడాల్సిన tdp కార్యకర్తల ఓట్లలో భారీగా చీలిక వస్తుంది. అదే జరిగితే ఇక్కడ పవన్ ఓటమి ఖాయం. మరి వర్మను కనుక చంద్రబాబు బుజ్జగించకపోతే, ఆయన కనుక సొంత అభ్యర్థిగా పోటీలో ఉంటే మాత్రం pithapuramలో ఎన్నికలు ఈసారి కురుక్షేత్రాన్ని తలపించడం ఖాయం. ఇదండి pithapuramలో పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ప్రస్తుతం అక్కడ పరిస్థితులు ఏమిటి, Pawan Kalyan కనుక ప్రతికూల పరిస్థితులు ఏమిటి అన్నదానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్లో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.